నమస్తే అండి, నేను rajak. మీరు నిన్నటి నుంచి ఒక విషయాన్ని గమనించినట్లయితే కనుక, ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత బయటకు రాని క్యారెక్టర్స్ అన్నీ కూడా నిన్నొక్కరోజే బయటకు వచ్చినాయి చూడండి. ఎంత పొలిటికల్ గేమ్ ఆడుతుందో వైసీపీ పార్టీ అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ. పోసాని కృష్ణమురళి, రోజారెడ్డి, కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఇలా అందరూ కూడా, పేర్ని నాని, ఇలా అందరూ కూడా బయటకు వచ్చి కూటమి ప్రభుత్వం మీద మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. రోజారెడ్డి గారి మాటలు నేను చూసిన తర్వాత ఒకంత ఆశ్చర్యం కలిగింది. ఆమె అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అహాన్ని అయితే ప్రదర్శించినారో అదే అహాన్ని చూపించినటువంటి పరిస్థితి. పోసాని కృష్ణమురళి ఓడిపోయిన తర్వాత ఇప్పటివరకు బయటికి రాలా, కానీ నిన్న బయటకు వచ్చి మరోసారి రెచ్చిపోయి చెలరేగిపోయినాడు. అదేవిధంగా పేర్ని నాని ఏ స్థాయిలో రెచ్చిపోతున్నాడో మీరు చూస్తున్నారు. పేర్ని నాని కొడుకు, ఇలా ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు. ఇక్కడ అందరికీ వస్తున్నటువంటి విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, రెడ్ బుక్ అన్నారు. గత 5 సంవత్సరాల పాటు pawan kalyan గారిని హింసించినారు మాటలతో చేతలతో, chandrababu నాయుడు గారిని హింసించినారు మాటలతో చేతలతో, నారా లోకేష్ గారిని హింసించినారు మాటలతో చేతలతో. మరి వాళ్ళందరినీ కూడా హింసించిన ప్రతి ఒక్కరిని కూడా అలా వదిలేసి ఏం చేస్తున్నారనేది అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకని అలా వదిలేశారు? ఒకప్పుడేమో మాచర్ల పోతే అనుకుంటా మన బోండాబొమ్మ గారు, అదేవిధంగా బుద్ధ వెంకన్న గారి కారు మీద ఒకడు దూలంతో దిగాడు. ఎక్కడ ఏమైందో తెలియదు ఇప్పటివరకు ఆ కేసు. ఆ తర్వాత pawan kalyan గారిని వ్యక్తిగత దోషాలు మళ్ళీ మొదలెట్టారు. నిన్న pawan kalyan గారి గురించి అడ్డగోలుగా మాట్లాడడం, అధికారంలో ఉన్నా వాళ్ళ చేత మాటలు పాడడమే, అధికారం లేకపోయినా వాళ్ళ చేత మాటలు పాడడమే. ఇదేంటో అర్థం కావట్లేదు. chandrababu నాయుడు గారిని 52 రోజుల పాటు జైల్లో ఉంచారు. నారా లోకేష్ గారిని అత్యంత దుర్మార్గంగా ఆయన పుట్టుకల గురించి విమర్శించారు. మన chandrababu నాయుడు గారి భార్య భువనేశ్వరి గారి శీలాన్ని శంకించినారు వీళ్ళంతా కూడా. ఇలాంటి వ్యక్తుల్ని అధికారంలోకి వచ్చి 100 రోజులైనప్పటికీ కూడా ఏమీ చేయలేక ఈ రోజున సోషల్ మీడియాలో pawan kalyan గారి గురించి అడ్డగోలుగా మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలు, మన పరిటాల రవి గారికి సంబంధించి ఏదో pawan kalyan గారు లేడీ గెటప్లో ఉన్నటువంటి ఫోటోలతో వీడియోలు చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా పుట్టపర్తి సాయిబాబా గారి గెటప్లో pawan kalyan గారిని, అదేవిధంగా chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఆ విధంగా ఒక బఫూన్స్లా ట్రీట్ చేసే విధంగా వాళ్ళు ఫోటోలు పోస్టులు చేస్తూ ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ కార్యకర్తలు ఏ స్థాయిలో తీవ్రమైన పదజాలను ఉపయోగించి మాట్లాడుతున్నా సరే ఇప్పటి వరకు రియాక్ట్ అయినటువంటి పరిస్థితి. ఒక ఎంత బాధగా ఉంది. అరే ఏంటిది, ఏం జరుగుతుంది? 5 సంవత్సరాలు ఇదే కదా పడింది, ఇంకెంతకాలం పడాలి? అధికారం వచ్చిన తర్వాత కూడా ఇంకా పడాలా? ఆయన ఎవరో మొన్న అరెస్ట్ చేసినట్టున్నారు, ఇంటూరు రవికిరణ్ అని చెప్పేసి. ఆయన మళ్ళీ మరోసారి రెచ్చిపోతా చాలా వల్గర్గా పోస్టులు పెడతా ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అదే ఆయన ఎవరో వర్రా రవీంద్రారెడ్డి అంట, అతి నీచంగా కామెంట్లు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇదే వైసీపీ పార్టీకి సంబంధించి ఏ స్థాయిలో అంటే వాళ్ళ అధికార ప్రతినిధులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, వాళ్ళ మీడియాలు కావచ్చు, వాళ్ళ సోషల్ మీడియాలు కావచ్చు, ఇంత దుర్మార్గమైన భాషను ఉపయోగిస్తున్నా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ఇందుకా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుంది కేడర్ అంతా కూడా. ఇందుక దేనికోసం గెలిపించుకున్నారు? అసలు ఒకంత బాధ వేస్తుంది. అరే ఏమైతుంది ఈ రోజుకి పవన్ కళ్యాణ్ గారిని అమ్మనాబూతులు తిడుతున్నారే, చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నారే, నారా లోకేష్ గారిని తిడుతున్నారే, ఇంట్లో మనుషుల్ని తిడుతున్నారే, అయినా కానీ చర్యలు తీసుకోవట్లేదా? ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? అసలు నేను వీడియోలు పోస్ట్ చేస్తానండి, మీరు షాక్ అవుతారు. ఆ ట్విట్టర్లో ఉపయోగిస్తున్నటువంటి ఆ ప్రొఫైల్స్ మరి ఎలా ఏ టీంలు చేస్తున్నాయో నాకైతే తెలియదు. వాళ్ళకి అసలు భయం భక్తి అనేది ఏమాత్రం కూడా లేదు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని అలాంటి భాష ఉపయోగించి మాట్లాడినా కూడా నేను ఏమాత్రం కూడా యాక్సెప్ట్ చేయను. ఒకవేళ ఆయన క్రిటిసైజ్ చేయాలంటే ఆయన పాలసీ ప్రకారం మీ హయాంలో ఇది జరిగిందంటని చెప్పేసి అడుగుతాం, అంతే తప్ప అమ్మ అక్కాలి బూతులు, మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు దుర్మార్గంగా డిగ్రేడ్ చేయడం నాకు అర్థం కావట్లేదండి. నిన్న పోసాని బయటకు వచ్చి అసలు పోసాని కృష్ణమురళి గత 5 సంవత్సరాలు ఎలాంటి భాష ఉపయోగించినాడు? పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడబిడ్డని చిన్న పెసి పిల్ల గురించి ఎంత దుర్మార్గంగా మాట్లాడినాడు? ఏమైనా కేసు తీసుకున్నారా? ఒక బోరుగడ్డ అనిల్ ఏమైపోయినాడు? కొర్ర రవీంద్రారెడ్డి ఏమైపోయినాడు? అసలు ఈ రోజున ఎమ్మెల్యేలుగా లాస్ట్ గవర్నమెంట్లో పనిచేసినటువంటి రోజారెడ్డి గారి భాష నిన్న నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతా ఏం మాట్లాడిందావా? ఒక వీడియో బయట రిలీజ్ చేసింది. ప్రెస్ మీట్లో తమిళనాడులో ఏం మాట్లాడింది? మీరే చెప్తున్నారు కదా, వాళ్ళ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో వేల కోట్లు, వందల కోట్లు అడ్డగోలుగా దోచేశారు, ఇసుకలో దోచారు, వాటిలో దోచారు, వీటిలో దోచారు, అది ఇది అని అన్నీ చెప్పినారు కదా. మరి ఇప్పటి వరకు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? నాకు అర్థం కావట్లేదు. ఇది నేనే కాదు అడుగుతుంది, క్యాడర్ అంతా కూడా అడుగుతున్నారు. ప్రతి కార్యకర్త కూడా, ఒక టీడీపీ పార్టీ కార్యకర్త, ఒక జనసేన పార్టీ కార్యకర్త అడగడం జరుగుతుంది. ఇంత రాజకీయం జరుగుతుంటే, ఇంత దుర్మార్గంగా పవన్ కళ్యాణ్ గారిని ట్రీట్ చేస్తూ ఉంటే, ఏం పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారంటే, పవన్ కళ్యాణ్ అంట టోపీ పెట్టుకున్నాడంట, బీఫ్ తిన్నాడంట, అదేవిధంగా పవన్ కళ్యాణ్ చర్చికి వెళ్ళినాడంట, క్రిస్టియన్ అంట, పవన్ కళ్యాణ్ గారు ఏదో ఏదో చేసినాడంట, ముస్లిం మతానికి హిందూ మతానికి ఆయన వ్యతిరేకం అంట. అరే ఏమ్మా, ఏం కామెంట్స్, ఏం పోస్టులు పెడుతున్నారు, ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. ఆ భాష చూస్తుంటే అసలు చదవాలంటేనే ఇబ్బందిగా ఉంది. లకారాలతో కూడినటువంటి భాషను ఉపయోగిస్తూ పోస్టులు పెడుతున్నటువంటి పరిస్థితి. నాకైతే ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లా. క్యాడర్ అంతా కూడా చాలా చాలా, మీరు క్యాడర్ని చాలా చాలా నలిపేస్తున్నారు. అటు టీడీపీ క్యాడర్ని కావచ్చు, జనసేన పార్టీ క్యాడర్ని కావచ్చు, ఎవరి మీద చర్యలు ఉండవు, ఎవరిని ఏం చేయరు. ఆ పేర్ని నాని గారు గత 5 సంవత్సరాలు ఎలాంటి భాష వాడారు, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఎలాంటి భాష వాడినారు పవన్ కళ్యాణ్ గారి మీద. నీ గోండాల్ని పంపించినావు పవన్ కళ్యాణ్, నువ్వు 50 మందిని పంపిస్తే నేను 100 మందిని తీసుకొస్తాను, నేనేంటో చూపించగలను బందర్లో. మీరే కదా ఆయన మీద ఆరోపణలు చేసినారు. ఆ పోర్ట్లో ఏదో చేసినారని, ఆయన కొడుకు ఏదో చేసినాడని, అది చేసినాడని, ఇది చేసినాడని మీరే కదా చెప్పినారు. ఇప్పుడు ఎందుకు వాళ్ళని ఏం చేయలేకపోతున్నారు? ఎవరికి కూడా అర్థం కావట్లేదు. క్యాడర్ అంతా కూడా బలహీనంగా ఉంది. మరి దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.